వైఎస్ వివేకానందరెడ్డి మృతి విషయంలో సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆయనది సహజ మరణం కాదని వెల్లడైంది. కుటుంబ సభ్యులు అనుమానిస్తున్నట్టు ఆయనది హత్యనని తేలింది. ఫోరెన్సిక్ నివేదికలో ఈ విషయం తేలింది. ఇక విషయానికి వస్తే, వివేకానందరెడ్డి ఒంటిపై ఏడు చోట్ల కత్తితో పొడిచిన గాయాలున్నట్టు తేలింది. తలలో రెండు వైపులా కత్తితో పొడిచిన గాయాలు, ఛాతీ, చేతిపైన కత్తిపోట్లు ఉన్నట్టు గుర్తించారు ఫోరెన్సిక్ రిపోర్ట్ అధికారులు. నుదుటిపై రెండు చోట్ల లోతైన గాయాలున్నాయి. ఇక తొడ, చేతి వేళ్లపైన గాయాలున్నట్టు తేలింది. దీంతో వివేకానంద రెడ్డిది ప్రాథమికంగా హత్యనని నిర్ధారణకు వచ్చిన పోలీసులు ఆ దిశగా దర్యాప్తు ముమ్మరం చేశారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు గురైనట్టు ఫోరెన్సిక్ నివేదికలో వెల్లడైందని పోలీసులు తెలిపారు. ఆయన భౌతిక కాయానికి కొద్దిసేపటి కిందటే రిమ్స్ వైద్యులు పోస్టుమార్టం పూర్తి చేశారు. ఆ తర్వాత ఆయన భౌతిక కాయాన్ని పులివెందులకు తరలించారు. ఆయన శరీరంపై ఏడు చోట్ల బలమైన గాయాలున్నట్లు వైద్యులు వెల్లడించారు. వివేకది హత్యగా తేలడం సంచలనంగా మారింది. ఇంతకీ ఎవరు హత్య చేశారు అనే విషయం చాలా మిస్టరీగా మారింది. దీనిలో కుట్ర కోణాలేంటి అనే విషయం మీద ఇప్పటికే దర్యాప్తును స్టార్ట్ చేశారు పోలీసులు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ దారుణానికి ఎవరు పాల్పడ్డారనేది తేల్చేందుకే అన్ని కోణాల నుంచి విచారిస్తున్నారంటూ తెలుస్తోంది. దీనిపై వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్ర సం విషాదంలోకి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. బోర్న బోర్న వినిపిస్తున్నారు వైసీపీ అధినేతలు, అలాగే వైసీపీ శ్రేణులు, మిగతా వాళ్ళు కూడా.